హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు యాక్చువల్గా వంకాయలు అయితే తీసుకున్నాను అనమాట. జెప్టోలో ఆర్డర్ చేశాను. సో మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇట్లా కారం పెట్టుకుంటాం కదా మనము, సేమ్ గుత్తొంకాయ టైప్లో. సో అలా చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇదిగోండి, అగారో నుంచి ఈ ఫ్రైయింగ్ ప్యాన్ అయితే తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి హార్డ్ యానడైజ్డ్ ఉంటుందండి ప్యాన్ అయితే. సో స్క్రాచ్ రెసిస్టెంట్ కూడా అనమాట. చాలా బాగుంది ప్యాన్ అయితే. సో అదైతే ఇప్పుడు యూస్ చేస్తూ ఉన్నాను. ఈ ఫ్రైస్ ఇట్లాంటి వాటికి బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అదైతే తీసుకున్నాను అనమాట. అండ్ ఏంటంటే మనం వంకాయలు ఎప్పుడైనా సరే కట్ చేసిన తర్వాత బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఇట్లా వాటర్ వేసుకొని కాస్త అందులో సాల్ట్ వేసేసుకున్నామంటే ఇక కట్ చేసిన వెంటనే అందులో వేసేయడమే. ఈవెన్ నేను ఆలు అయినా కూడా, అంటే బంగాళదుంపలు ఉంటాయి కదా, సో అవి కూడా అంతే అనమాట. ఇట్లా సాల్ట్ వాటర్లోనే వేసేస్తాను. ఫస్ట్ అయితే ఇవి కట్ చేసేసుకుందామండి. యాక్చువల్గా అయితే కొంచెం ఇట్లా స్టెమ్ నుంచుతారు ఇట్లా గుత్తొంకాయకి ఇట్లా అయితే, బట్ నాకు ఎందుకో అది క్లీన్గా ఉండదేమో అన్నట్టు కట్ చేసేస్తూ ఉంటాను. ఇది షార్ప్గా ఉందన్నమాట ఈ నైఫ్, కానీ ఎట్లా అంటే డీప్ కట్ అయిపోతూ ఉంది, అందుకే కొంచెం జాగ్రత్తగా కట్ చేశాను అనమాట. ఇట్లా సేమ్ మనం గుత్తొంకాయ కట్ చేస్తాం కదా ఫోర్ సైడ్స్, ఆ విధంగా అన్నీ కట్ చేసేసుకోవడమే. అసలు ఏంటోనండి, ఒక్క వంకాయ కూడా పాడవలేదు, అన్నీ చాలా మంచిగా వచ్చాయన్నమాట. ఎన్ని మందులు కొట్టారో ఏమో కానీ మొత్తానికైతే నిజంగా అసలు ఒక్క వంకాయ అంటే అది కూడా పాడవలేదనమాట. యాక్చువల్గా ఇంకో రెసిపీ కూడా ఉందండి, నేను వన్ ఆఫ్ my ఫ్రెండ్ని అడిగాను, ఆ రెసిపీ కూడా చేస్తాను. గుత్తొంకాయ లాగా అనమాట. చాలా బాగుంది కర్రీ అయితే, తను చేసినప్పుడు తిన్నా ఒకసారి. సో అది కూడా చేస్తాను. ఈరోజు అయితే ఈ కారం చేసేసుకుందాం. సింపుల్గా ఇట్లా ఫ్రై టైప్లో చేసేస్తాను అనమాట, అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే మళ్ళీ కూడా ఒక్కసారి వాష్ చేస్తున్నాను సాల్ట్ వాటర్లో. వాష్ చేసి మళ్ళీ నార్మల్ వాటర్లో కూడా వాష్ చేసిన తర్వాత ఇక కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక్క వంకాయ కూడా వేస్ట్ కాలేదు, అదే చూపిస్తా ఉన్నా మీకైతే. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ ప్యాన్లోనే కుక్ చేసేస్తున్నాను అనమాట. బాగుంటున్నాయి అగారో ప్రోడక్ట్స్ కూడా అన్నీ. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ చేసేసుకుంటున్నాను. కారం ప్రిపేర్ చేసేసాను, అదొక్కసారి చూపిస్తాను మీకు. ఏం లేదు, చాలా సింపుల్ అనమాట కారం తయారు చేసుకోవడం కూడా. ఇది ఫస్ట్ ఫ్రై చేసుకోవడం. నేను ఒక్కోసారి వంకాయలు అన్నీ అట్లా కట్ చేసి వేసేస్తాను అనమాట. అంటే ఇట్లా గుత్తొంకాయలా కాకుండా నార్మల్గా కట్ చేసి కూడా ఫ్రై చేసేస్తూ ఉంటాను. ఏం లేదు, కారం ఏంటి అంటే ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కారము, ఉప్పు, పసుపు ఈ మూడు వేసుకోవాలన్నమాట. ఈవెన్ మనం కర్రీ చేసేటప్పుడు కూడా కొంచెం పసుపు అయితే వేసుకోవచ్చు. ఇక వెల్లుల్లి, జీలకర్ర ఇక కామన్ ఇవే అనమాట మనము కారం చేసుకోవడానికి అయితే యూస్ చేస్తుంది, అంతే. ఇక చాలా సింపుల్గా ఉంటుందండి. మీకు ఇట్లా ఇష్టం లేకపోతే ఫస్ట్ ఈ కారం ఏదైతే మనం తయారు చేసుకున్నామో అదంతా ఆయిల్లో వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసి దాంట్లోనే వంకాయలు వేసేసి మొత్తం కూడా ఒక్కసారి ఫ్రై చేసేయండి, సరిపోతుంది. మనకి కారం అయితే ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. ఇది ఫ్రై అయినప్పుడు టేస్ట్ ఉంటుందండి, అసలు చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అంటే ఆ ఏంటంటే ఆ ఉల్లిపాయ ఉంటుంది కదా, అది బాగా మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసేసుకోండి. మనం కారము, ఉప్పు, పసుపు, కాస్త వెల్లుల్లి, జీలకర్ర వేసాం. ఆనియన్స్ కర్రీ అంటే మనకి వంకాయలని బట్టి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇట్లా కట్ చేశాను కదా, సో దీంట్లో అయితే అంతా ఇట్లా పెట్టేసుకుందాం కారము. యాక్చువల్గా మేము కారం చాలా తక్కువ తింటామండి, అందుకే లైట్గా కనిపిస్తూ ఉంది. కారం ఎక్కువ తినేవాళ్ళు మాత్రం ఇంకొంచెం కారం వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేయండి. నేనైతే ఇక్కడ కొంచెం ఇట్లా ఆనియన్స్ ఇట్లా కనిపించేలాగా చేసుకున్నాను, కానీ మామూలుగా అయితే ఇంకా మెత్తగా పేస్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో అది కూడా ఒకసారి చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈరోజు ఇలా చేసుకుంటున్నాను అనమాట. అన్నీ కూడా చక్కగా మగ్గిపోవాలి. వంకాయ ఎప్పుడు కూడా బాగా మగ్గితేనే టేస్ట్. వంకాయ ఒకటి, బెండకాయ ఒకటి, ఇవన్నీ బాగా మగ్గితేనే మనకి దానిలో ఉన్న టేస్ట్ అంతా మంచిగా బయటకైతే వస్తుంది అనమాట. ఇదండి, ఈ విధంగా మనం మొత్తం కూడా నీట్గా డీప్గా పెట్టుకున్నాం కదా కట్స్, వాటన్నిటిలో కూడా పెట్టేసుకోవాలి కారం అనేది. ఆ తర్వాత ఆయిల్ అయితే కొంచెం పడుతుందండి వంకాయకి. మీరు చూడండి కావాలంటే ఏదైనా ఫ్రైస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కాకరకాయకి కానీ ఇట్లా వంకాయకి కానీ బాగా మగ్గాలి కదా, అదే అనమాట మెయిన్. ఆయిల్ కాగిన తర్వాత లైట్గా ఇంక అట్లా అన్నీ కూడా అట్లా పెట్టేసుకొని మూత పెట్టేస్తే ఒక 10 to 15 మినిట్స్లో కర్రీ అయితే అయిపోద్దండి. అంటే బాగా మగ్గిపోతుంది అనమాట కర్రీ అయితే. చాలా చక్కగా ఉన్నాయి కదా చూడ్డానికి. ఇంకా గుత్తొంకాయ కూడా ఇంక ఇంతే ఆల్మోస్ట్, కాకపోతే మనం పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసి ముందు పేస్ట్ చేసి అట్లా చేస్తాం కదా, సో ఇదనమాట. ఇక నేనేం లేదు, ఇవన్నీ పెట్టేసి మూత పెట్టేశాను. ఆల్రెడీ పప్పు చేశానండి. పప్పుకి వంకాయ ఫ్రై కాంబినేషన్కి సూపర్ అనమాట. దీన్ని వంకాయ కారం అంటారు, ఫ్రై అంటారు, మీ ఇష్టం. నేనైతే మిగిలిన కారం కూడా ఇంక ఇందులోనే వేసేస్తున్నాను. వేసేసి ఇక 5 to 10 minutes అయితే మూత పెట్టేశాను. ఇక బాగా మగ్గిపోయిందనమాట. టేస్ట్ అయితే ఇక వేరే లెవెల్ అని చెప్పాలి. బాగా మగ్గాలండి, మగ్గితేనే టేస్ట్. లోపల ఉన్న కారం కూడా బాగా ఉడకాలి, అలా చేసుకోండి. నేను చెప్తున్నాను, మళ్ళా మీరు పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం టేస్ట్ అస్సలు ఉండదు, అదొక్కటి గమనించుకోండి. ఇంకోటి ఏంటంటే ఇలా రాలేదు అంటే ఏం చేస్తారంటే వంకాయలను శుభ్రంగా కట్ చేసేసేయండి, ఏం కాదు. అంటే ముక్కలు ఇట్లా గుత్తొంకాయలా కాకుండా నార్మల్గా కట్ చేసేసి వేసేసుకోండి సేమ్ కారంలో, సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా వంకాయలు అయితే బాగా మగ్గుతున్నాయి, ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి. అట్లా కొంచెం బ్లాకిష్గా వస్తుంది కదా, అట్లనే రావాలి. కొంచెం లైట్గా లైట్ గ్రీన్ ఉన్నా పర్లేదన్నమాట. ఇంకా బాగా సాఫ్ట్ అయిపోద్ది మనకి ఇట్లా వంకాయ నొత్తగానే ఇక సాఫ్ట్ అయిపోద్ది అనమాట. ఇదండి, నేను మధ్య మధ్యలో తీస్తూ ఇట్లా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకొక 10 to 15 minutes అట్లా మూత పెట్టేసేసరికి ఇంకా చాలా చక్కగా మగ్గిపోయాయి. అంటే మళ్ళీ మాడకూడదు కదా ఎక్కువసేపు అట్లా పెట్టి, అందుకని ఒకసారి చూపిస్తున్నా. ఇదండి, కర్రీ ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఒట్టి రైస్లో అట్లా కలుపుకొని తినేసా. ఇది లాస్ట్లో ఇట్లా కరివేపాకు వేస్తున్నా, ఎందుకంటే తొందరగా వేసినా కూడా మాడిపోద్ది అని చెప్పేసి ఇలా వేసాను. కారం నిజంగా సూపర్గా వచ్చింది. ట్రై చేయండి కంపల్సరీ. నేను ఇలాగే తిన్నాను. కొంతమందికి చూడండి బాగా మగ్గిన టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో అలా ఉందన్నమాట ఇది అట్లానే. లేదనుకుంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఆ కారం ఫ్రై చేసి ఒక 2 మినిట్స్ అందులో వంకాయలు వేసి మగ్గిచ్చేయండి, అద్దిరిపోతుంది. సో ఎలా ఉందో కర్రీ అనేది చెప్పండి ఒకసారి. నెక్స్ట్ డే అనమాట, పాపకైతే డ్యాన్స్ కాంపిటీషన్ ఉందండి. యాక్చువల్గా ఈ డ్యాన్స్ కాంపిటీషన్ అయిపోయింది, రిజల్ట్ కూడా తెలిసింది. ఆ తర్వాత ఈ వీడియో పెడుతున్నా కాబట్టి చెప్తున్నా. పాపకైతే సెకండ్ ప్రైజ్ అనమాట. అంటే ఫైనల్స్ కూడా ఉన్నాయంట, మళ్ళీ మిగతా వాళ్ళ గ్రేడ్స్ తోటి కూడా కంపీట్ చేయాలంట. ప్రస్తుతం వాళ్ళ గ్రేడ్తో కంపీట్ చేసి సెకండ్ అయితే వచ్చింది. సో హ్యాపీ అనమాట. ఇంకా తర్వాత కూడా ట్రై చేయన్నాను, ఎందుకంటే ఇంకా చాలా మందిలో వేయాలన్నమాట. సో చూద్దాము అని చెప్పేసి ఇక నేనేమనలేదు, అంతవరకు అయితే హ్యాపీ అనమాట. యాక్చువల్గా సేమ్ డేనేనండి, ఆ డ్యాన్స్ కాంపిటీషన్ రోజే తనకి మ్యాథ్ ఏదో సింపోజియం ఏదో ఉందని చెప్పింది. సో అందుకని మేము కూడా వెళ్ళామన్నమాట చూడ్డానికి. ఆ రోజే ఓపెన్ మైక్ అన్నీ కూడా ఉన్నాయి తనకి. ఇదిగోండి వాళ్ళ టీం అంతా కూడా చాలా చక్కగా పర్ఫామ్ చేశారు. డే బిఫోర్ ఎస్టర్డే అనమాట, నేను మీకు చూపించా ఈ ప్రాజెక్ట్ స్వీటీ తయారు చేసుకొని వెళ్ళింది ఆ ప్రాజెక్ట్ని, LCM project అనమాట. ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. నేను అందరి పిల్లలవి విన్నానండి, చాలా చక్కగా చెప్తున్నారు పిల్లలంతా. ఇవన్నీ చూసినప్పుడు కొంచెం స్కూల్ డేస్ అవన్నీ నాకు గుర్తొచ్చేసాయి. ఎంత బాగుండేదబ్బా అసలు నిజంగా మన స్కూల్ డేస్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందో అన్నట్టు అనిపించేసింది. ఇదిగోండి అర్జున్ గారు కూడా పక్కన వేరే ప్రాజెక్ట్ ఉంటే దాన్ని చెప్పిస్తూ ఉంటే వింటూ ఉండారు. ఇదనమాట స్వీట్ అవుట్ క్లాస్ అయితే. ఎప్పుడు ఇట్లా చూపిలేమండి, క్లాసెస్కి అయితే అలో చేయరు. ఈసారి కుదిరింది కాబట్టి చూపిస్తున్నాను అనమాట మీకు అంతే. ఇదే అనమాట మా పాప స్కూల్ అయితే. బయట అయితే చాలా పెద్ద ప్లేస్ ఉంటుందండి, అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. స్కేటింగ్, స్విమ్మింగ్ అన్నీ ఉన్నాయి వీళ్ళకి మంచిగా. సో ఇంకా అక్కడి నుంచి అయితే అయిపోయింది కదా, ఇంటికి వచ్చేస్తుంటే మధ్యలో అంటే మా పక్క అపార్ట్మెంట్లోనే అనమాట ఇది అడిగి తీసుకున్నాను. అదేంటంటే శంకుపూలు ఉంటాయి కదా అవన్నమాట. సో అవి లాస్ట్ టైం వేసానండి ఊరు వెళ్ళినప్పుడు, మొత్తం ఏంటో అసలు పురుగు పట్టినట్టు అయిపోయి అంతా పాడైపోయింది. చాలా బాధేసింది నాకు. ఫ్లవర్స్ కూడా ఎంత మంచిగా వచ్చాయి అసలు. ఇప్పుడైతే కొమ్మలు తెచ్చి పెడుతున్నాను, ఇవి బతుకుతాయో లేదో తెలియదు, ఎందుకంటే ఇవి త్రూ సీడ్స్ రావాలి యాక్చువల్గా ఇవైతే. సో ఇంకా అవే పెడుతున్నాను అనమాట. చూద్దాం ఎంత మాత్రం వస్తాయో. తులసమ్మ పక్కనే పెట్టాను, చూడాలి. వాటరింగ్ అయితే చేశాను. మ్యాక్సిమం సీడ్స్ దొరకలేదు, సీడ్స్ దొరకుంటే సీడ్స్ తెచ్చేదాన్ని. ఈసారి చూడాలన్నమాట, అవి అట్లీస్ట్ తెచ్చుకొనన్నా డ్రై చేసన్నా వేద్దామని అనుకుంటున్నా. ఇంక ఇవి కానీ రాకపోతే కొమ్మలు పెడితే రావని తెలుసు కానీ బట్ ఏందో నా పిచ్చి ప్రయత్నం కాకపోతే తీసుకొచ్చి అయితే పెట్టాను అనమాట.
మంచిగా అనిపిస్తూ ఉంది. ఇంకా వాటరింగ్ కూడా చేసేసాను. ఎంత బాగా అనిపిస్తుందో అండి, బాల్కనీలోకి ఇలా వస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. తులసమ్మ కానీ అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. తులసి అయితే చాలా వచ్చిందండి. ఇక కొన్ని అయితే అసలు తీసేసాను అనమాట, అంతా మొత్తం అట్లా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. అందుకని కొన్ని మాత్రం అలా ఉంచుకున్నాను, లైక్ నార్మల్గా యూస్ చేయడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి. వెళ్ళేటప్పుడే మొత్తం ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి వెళ్ళానండి. యాక్చువల్గా ఈరోజు నేను ఏం తినలేదు, లేట్ అయిపోద్దేమో అని చెప్పేసి పాప దగ్గరికి ఇంక అట్లా వెళ్ళిపోయాను. మార్నింగ్ మళ్ళీ నాకు హౌస్ హెల్పర్ వస్తారుగా, తను వచ్చి అంతా చేసుకునేసరికి లేట్ అయిపోయింది. ఇక నేను కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే అన్నం తింటున్నా. రోజైతే ఆఫ్టర్నూన్ తినను అసలు. ఈ డైట్ అనుకుంటాం కానీ నిజంగా ఒక్కోసారి ఇట్లా స్కిప్ అయిపోతూ ఉంటుంది, ఏదో మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది నాకు డైట్ మిస్ అయితే. ఈరోజు ఎట్లో మిస్ అయిందిగా, అందుకే నేను టమాటా పచ్చడి చేశానండి. అసలు రోటి పచ్చడి అదిరిపోయింది ఆ పచ్చడి అయితే. మొత్తం కూడా అంత బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసి పెట్టాను. అండ్ ఇది వచ్చేసి ఈ రైస్ బ్రాన్ ఆయిల్ అనమాట. మా ఇంటి ఎదురుగా ఆంటీ వాళ్ళు ఈ వేస్టేజ్ ప్రోడక్ట్స్ అని జాయిన్ అయి ఉన్నారు. సో వాళ్ళు అడిగారు అనమాట తీసుకోమని. సో అందుకే వాళ్ళ దగ్గర ఆయిల్, పేస్ట్లు, ఇంకా షాంపూస్ ఇవి తీసుకున్నాను అనమాట. సో ఆయిల్ అదే చూపిస్తున్నా మీకు, ఇంకా వాడలేదు, ఇక వాడాలి. ఇంకా మా అత్తయ్య గారు కూడా మొన్న మా ఆయన చేత నెయ్యి అయితే పంపించారు. నెయ్యి అసలు యాక్చువల్గా ఇష్టపడను తినడానికి, కానీ ఈరోజు మాత్రం పచ్చడి వేసుకొని ఫ్రెష్గా ఉందనమాట నెయ్యి, మంచిగా వాసన వస్తా. ప్రతిసారి మా అత్తయ్య గారే ప్రిపేర్ చేసి పంపిస్తారనమాట. నెయ్యి అయితే నేను కొననండి. అడిగారు నెయ్యి ఏది వాడతారు అని అడిగారు కదా, హోమ్ మేడ్ అనమాట. అంటే మా అత్తయ్య గారు ఊరు నుంచి చేసి పంపిస్తారు, ఆ నెయ్యి మాత్రమే వాడతానండి, ఇంకేం వాడను బయటవైతే అసలు. ఇంకా అవే తీసుకొని ఇంకా నెయ్యి కూడా వేసుకొని ఈ పచ్చళ్ళు కలుపుకొని తింటుంటే ఎక్సలెంట్గా ఉండింది. పాపకి ఆయనకేమో ఆలు కర్రీ చేశాను అనమాట. నాకు ఎందుకో ఆలు తినడం లేదు అసలు, స్టాప్ చేసేసాను, చాలా రోజులైంది ఆలు తిని నేనైతే. సో కేవలం వాళ్ళిద్దరి కోసం చేస్తాను అనమాట, చేస్తే ఆలు మాత్రం. ఇంకా వాళ్ళిద్దరికి ఆలు చేశా కదా కర్రీ, నేను మాత్రం ఈ పచ్చడి వేసుకొని తింటుంటే అసలు ఎంత అన్నం తింటున్నానో కూడా అర్థం కాలేదు, అంత నచ్చేసింది అనమాట. తింటుంటే తినబుద్ధి అవుతుంది. టొమాటోస్ కూడా తెచ్చారండి మా ఆయన. సో అది ఈరోజు ఈ చిన్న వ్లాగ్ అయితే నచ్చింది.